అందరికీ నమస్కారం అండి. Healthy Heaven కి స్వాగతం. మీ ముందుకు నేను ఏంటి అంటే ఎక్కువగా మిల్లెట్ టిఫిన్స్ అవి ఇవి చెప్తూ ఉంటాను కదా. మిల్లెట్స్ తో మనం ఏంటి అంటే మనం డైరెక్ట్ గా మిల్లెట్స్ తో దోశ ఎలా పోసుకోవాలనేది మీకు చూపించేస్తున్నాను అండి. అది కూడా మనం ఎక్కువగా మిల్లెట్ అనుకోము, కాకపోతే ఇది అస్సలైన మిల్లెట్ అండి. మనం ముందు నుంచి కూడా ఎక్కువగా యూజ్ చేసే మిల్లెట్ అదేంటి అంటే రాగులు. మనం ఏంటి అంటే రాగులు ఒక త్రీ ఫోర్త్ గ్లాస్, నేను ఇక్కడ ఏం చేస్తున్నానంటే ఒక త్రీ ఫోర్త్ గ్లాస్ ఆఫ్ రాగు రాగులు తీసుకొని ఒక వన్ ఫోర్త్ గ్లాస్ ఆఫ్ మినప్పప్పు తీసుకుంటున్నానండి. మినుములు ఇవేంటి అంటే యాక్చువల్ గా నేచురల్ ఫార్మింగ్ లో పండినవి మా స్టోర్ లో దొరుకుతాయి, మీ అందరికీ తెలిసిన విషయమే కదా, అవే తీసుకుంటున్నానండి. ఇక్కడ రాగులు మిను మిన మిన్ మినపగుండ్లు తీసుకుంటున్నాను. త్రీ ఫోర్త్ గ్లాస్ ఆఫ్ రాగులకి వన్ ఫోర్త్ గ్లాస్ ఆఫ్ మినపప్పు తీసుకుంటున్నానండి. అంతేకాకుండా ఇందులో నేను ఎక్కువగా దోశలకి ఏంటి అంటే శనగపప్పు యాడ్ చేస్తుంటాను. టేస్ట్ వస్తుంది, కలర్ కూడా బాగుంటుంది, కొంచెం క్రిస్పీనెస్ పెంచుతుందండి. అంతేకాకుండా మెంతులు అండి. ఎక్కువగా చాలా మంది దోశలు అతుక్కుపోతాయి అంటుంటారు. అలా మనకు కాకుండా మనం ఇక్కడ ఏం చేయొచ్చు అంటే కొన్ని మెంతులు యాడ్ చేస్తే దోశలు అనేవి అతుక్కోకుండా వచ్చేస్తాయి. యాక్చువల్ క్యాస్ట్ ఐరన్ లో ఫస్ట్ ఒకటి రెండు అతుకుతాయి, తర్వాత చాలా హ్యాపీగా వచ్చేస్తాయి. మనం వాడుతూ ఉంటే క్యాస్ట్ ఐరన్ లో అసలు స్టార్టింగ్ దోశ కూడా అస్సలు అవ్వదండి, చాలా బాగా వస్తుంది. మనం ఏంటంటే మిల్లెట్స్ ఒక టూ టైమ్స్ వాష్ చేసుకోవాలండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేను ఒక బకెట్ లో వాటర్ అంతా పోస్తున్నాను. ఇవన్నీ నేను మా టెర్రస్ గార్డెన్ లో చెట్లకు వేస్తానండి. ఆ వాటర్ అంతా దానికి కూడా మంచి పోషకాలు వెళ్ళిపోతాయి కదా. ఒక టూ టైమ్స్ మనం కంప్లీట్ గా వాష్ చేసేసుకొని ఒక సిక్స్ టు ఎయిట్ అవర్స్ వరకు మనం నానబెట్టేసుకోవాలండి. మిల్లెట్స్ ఏంటి అంటే ఎక్కువసేపు నానితే మంచి టేస్ట్ వస్తుంది, మన హెల్త్ కూడా మంచిది. కాబట్టి ఎక్కువసేపు నానబెట్టడానికి ట్రై చేయండి. మనం ఈవినింగ్ ఏంటి అంటే పిండి కలిపేసి కొంచెం సాల్ట్ యాడ్ చేసి ఆ పిండిని మూత పెట్టి పెట్టేయాలండి. మంచిగా ఫర్మెంట్ అవుతాయి. నార్మల్ బియ్యం కన్నా మిల్లెట్స్ ఏంటి అంటే ఎక్కువగా ఫర్మెంట్ అవుతాయండి మనకి. కాబట్టి కొంచెం పెద్ద సైజ్ డబ్బా తీసుకుంటే బాగుంటుంది. నేనైతే కొంచెం పెద్దది తీసుకుంటాను ఎప్పుడైనా రెగ్యులర్ గా. చూసారు కదా, మార్నింగ్ లేవగానే మనకు అలా మంచిగా ఫర్మెంట్ అయిపోయాయి. దోశ పిండి దోశకు మనకు రెడీగా ఉంది. హ్యాపీగా మనం దోశలు పోసుకోవచ్చు అండి. మనం నార్మల్ దోశలు ఎలా పోసుకుంటామో అలాగే పోసుకోవచ్చు అండి. మనం మిల్లెట్స్ ఇవ్వడం వల్ల పిల్లలకి మంచి ఫైబర్ ఉంటుంది. యాక్చువల్గా మనకు రాగిలో ఏంటి అంటే మంచి కాల్షియం రిచ్ అండి. మనందరికీ తెలిసిన విషయమే, రాగులు తినడం వల్ల మంచి కాల్షియం అనేది పెరిగిపోతుంది కదా. ఖచ్చితంగా మనం ఎవరు పిల్లలకి డైరెక్ట్ న్యాచురల్ రాగి ఇలా ఇస్తూ ఉంటే మంచి కాల్షియం పిల్లలకి అందుతుందండి. పాల కన్నా రాగిలో మంచి కాల్షియం ఉంటుందని డాక్టర్స్ చెప్తున్నారు కాబట్టి దీన్ని మనం ఫాలో అయిపోతే బాగుంటుందండి. నార్మల్ గా మనం వాటర్ వేసుకుని దోశ ఎలా పోసుకుంటామో అలా పోసుకోవాలి. దానిపైన టాపింగ్స్ అనేవి మన ఇష్టం అండి. మనం నార్మల్ దోశకి ఎలా టాపింగ్స్ చేసుకుంటాం అలా ఇష్ట పిల్లలకి ఏది ఇష్టం ఉంటే అలా టాపింగ్స్ చేసి పెట్టేసేయచ్చండి. ఇక్కడ నేనైతే సెజ్వాన్ చట్నీ ఇంకా పన్నీర్ యూస్ చేశాను. మా పిల్లలకి అది ఇష్టం కాబట్టి. మీ పిల్లలకి ఎలాంటి టాపింగ్స్ ఇష్టం ఉంటే అలాంటి టాపింగ్స్ వేసేయండి. నార్మల్ దోశ ఎంత క్రిస్పీగా ఎంత టేస్టీగా వస్తుందో ఈ మిల్లెట్ దోశ కూడా అంతే టేస్టీగా అంతే క్రిస్పీగా వస్తుందండి.
రాగుల్లో మంచి కాల్షియం ఉంటుంది, మంచి ఫైబర్ ఉంటుంది. అది తీసుకోవడం వల్ల డైజెషన్ ఇంప్రూవ్ అవుతుంది. అంతేకాకుండా పిల్లల్లో కాల్షియం పెరుగుతుంది, దృఢత్వం పెరుగుతుంది. మనం ఇంకా ఏంటి అంటే ఫార్టీ ప్లస్ లో మనకు బాగా కాల్షియం తగ్గిపోతుంది కదండి లేడీస్ కి. మనం పాలు తీసుకోవడం చాలా మందికి ఇష్టం ఉండదు. అలా పాలు తీసుకోకుండా ఇలా రాగి జావ, డైలీ రాగి జావ తాగాలంటే కూడా ఇంట్రెస్ట్ ఉండదు. కాబట్టి ఇలా దోశలు పోసుకుంటే మంచి టేస్టీగా తినొచ్చు, ఇంకా హెల్తీగా కూడా తినొచ్చు అండి. మనం హెల్తీగా తినొచ్చు, పిల్లలకి ఇంట్లో వాళ్ళకి కూడా మనం హెల్తీగా ఇచ్చిన వాళ్ళం అవుతామండి. మనం నార్మల్ గా ఏవైతే చట్నీలు ప్రిపేర్ చేసుకుంటామో అలాగే చట్నీలు ప్రిపేర్ చేసుకొని మన వాళ్ళకి మనం సర్వ్ చేసుకోవచ్చు అండి. వాళ్ళు కూడా చాలా హ్యాపీగా తింటారు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి, నాది ప్రామిస్. ఇంకేంటి అంటే అది ఎక్కువగా మనం క్రిస్పీగా చేసుకోవాలనుకుంటే క్రిస్పీగా చేసుకోవచ్చు, మెత్తగా చేసుకోవాలంటే మెత్తగా. మేమైతే ఇక్కడ క్రిస్పీగా చేసుకుంటామండి. మా వారికి మా పిల్లలకి చాలా ఇష్టం. ఇలాంటి మిల్లెట్ ఎన్నో డిషెస్ మీ ముందుకు తీసుకొస్తుంటాం. అవన్నీ మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఎన్నో హెల్దీ ఐటమ్స్ మీ ముందుకు తీసుకురావడానికి నేను ట్రై చేస్తూ ఉంటాను. Thank you.